ఐబీటీవీ స్మార్ట్ న్యూస్ ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ పండగ మీ జీవితంలో ఆనందాన్ని, శాంతిని, అదృష్టాన్ని తీసుకురావాలని కోరుకుంటూ మేరీ క్రిస్మస్. నెల్లూరు జిల్లా వింజమూరు పట్టణంతో పాటు మండల పరిధిలోని గ్రామ కంఠ భూముల్లో ఉన్న ఇళ్ల స్థలాలు, నివాస గృహాలు, వ్యాపార వాణిజ్య సముదాయాల యజమానులకు భూ హక్కులు కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా స్వమిత్వ సర్వే కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు మండల ప్రజా పరిషత్ అధికారి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా వింజమూరు మండలంలోని పన్నెండు పంచాయతీల పరిధిలో ఉన్న పదిహేను గ్రామాలకు సర్వే చేపడుతున్నట్లు చెప్పారు. మొదటి దశలో రెండు గ్రామాలు, రెండవ దశలో మరో రెండు గ్రామాలు, మూడవ దశలో పదకొండు గ్రామాల్లో స్వమిత్వ సర్వే నిర్వహిస్తామని వివరించారు. అత్యాధునిక సాంకేతికతతో కూడిన రోవర్లను ఉపయోగించి పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, సర్వేయర్లతో కలిసి సర్వే పనులు జరుగుతున్నాయని తెలిపారు.
మ్యాప్ ఇస్తాను సార్, ఎంతల ఫార్ములా తీసాను
ఇల్లు ఉంది, ఇల్లు కొలతలు తీసుకున్నాం. ఇల్లు ఎవరిది?
సార్. చెప్పినాం సార్, వాళ్ళు వేరే ఊరికి పోయిండ్రు, వాళ్ళు ఉంటారు అక్కడే.
అందరికీ నమస్కారం. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామ కంఠాలలో ఉన్నటువంటి ఇళ్ళు, స్థలాలు, ఇతర వ్యాపార వాణిజ్య సంస్థలకు సంబంధించి యాజమాన్య హక్కులు సంబంధిత యజమానులకు కల్పించే ఉద్దేశంతో స్వమిత్వ పేరుతోటి అత్యాధునిక టెక్నాలజీతోటి ఒక సర్వే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా మనకు గ్రౌండ్ ట్రూతింగ్, అలాగే గ్రౌండ్ వ్యాలిడేషన్, అలాగే మరియు గ్రామస్తుల సమక్షంలో ఈ కొలతలు తీయడం జరుగుతుంది. తద్వారా సంబంధిత ఆస్తులకి యాజమాన్య హక్కులకు కల్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు వింజమూరు గ్రామ పంచాయతీలో పదిహేను గ్రామాలు ఉన్నాయి. మనకి ఈ పన్నెండు గ్రామ పంచాయతీల్లోని పదిహేను గ్రామాలలో మొదటి ఫేజ్లో రెండు గ్రామాలు పూర్తి చేయడం జరిగింది. అలాగే రెండవ ఫేజ్లో రెండు గ్రామాలు పూర్తి చేయడం జరిగింది. మూడో ఫేజ్లో మిగిలినటువంటి గ్రామం మండలంలోని పదకొండు గ్రామాలను కూడా ఈ యొక్క స్వమిత్వ సర్వే చేపోహ కూడా ఉంది. ఈ సర్వే ద్వారా ఇళ్లకు సంబంధించినటువంటి వాల్యూని చేపట్టి సంబంధిత ఇంటి పన్ను పెంచడానికో లేదా మనకు పెన్షన్ లేదా ఇతర ప్రభుత్వ సదుపాయాలు పోయేదానికి అవకాశం ఉందనేటటువంటి అపోహ అయితే అవసరం లేదు. ఇది పూర్తిగా ఈ భూమికి సంబంధించి కొలతలు ఏరడం ద్వారా సంబంధిత ఆస్తికి యాజమాన్య హక్కులు కల్పించే ఉద్దేశంతో ఈ యొక్క సర్వే చేపట్టడం అవుతుంది. దీని ద్వారా వాళ్ళకి భవిష్యత్తులో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఏదైనా లోన్ సౌకర్యం కల్పించుకోవడానికి కానీ, మనకు గ్రామ పంచాయతీ పరిధిలో ఈ యొక్క ఆస్తి బదిలీ ప్లస్ ఆర్థిక లావాదేవీలు సక్రమంగా జరగడానికి మరియు చిన్న చిన్న డిస్ప్యూట్స్ జరగకుండా జరగడానికి ఇన్ని రకాల ఉపయోగాలు ఈ యొక్క స్వమిత్వ సర్వేతో ఉంది. కాబట్టి మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీనికి సహకరించాల్సిన అవసరం ఉంది. అలాగే మనకు గౌరవ శాసనసభ్యుల వారికి కూడా దీనికి సంబంధించి మాకు మా సూచన చేయడం జరిగింది. ప్రజాప్రతినిధులు, నాయకులు ప్రజల యొక్క సమక్షంలో దీన్ని పారదర్శకంగా చేపట్టాలనే వారి యొక్క సూచనను కూడా మేము పాటిస్తూ ఈ యొక్క సర్వేని సక్రమంగా చేపట్టడం జరుగుతుంది. Thank you.